నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పట్టిన దరిద్రం చీడ ఈరోజు భోగిమంటలో కలపడం జరిగింది. ఇక నుంచి రాబోయే ప్రభుత్వం janasena పార్టీ, TDP కలిసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏపీ వెలగాలి. ఈ రాష్ట్రానికి పట్టిన కీడు ఎవరు అని అంటే వైఎస్ఆర్ congress పార్టీ జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ ప్రజాప్రతినిధులు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి యొక్క స్ఫూర్తితో మేము కూడా తెలుగుదేశం janasena కలిపి సంయుక్తంగా ఇక్కడ పండుగలు చేసుకోవడం జరుగుతూ ఉంది. భోగి మంటల్లో స్వతహాగా ఇంటిలో ఉన్న రద్దు పాడైపోయిన వాటిలన్నింటినీ కూడా పాత సామాన్లు భోగి మంటల్లో వేయడం అన్నది సాంప్రదాయం. మా దృష్టిలో ఈ రాష్ట్రానికి రద్దు కీడు వైఎస్ఆర్ congress పార్టీ కాబట్టి ఫ్యాన్ గుర్తుని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టో, ఆ వైఎస్ఆర్ congress పార్టీ మేనిఫెస్టోని, చీకటి జీవోల్ని మంటల్లో వేయడం జరిగింది.
యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు, అలాగే Janasena party Rajahmundry urban incharge Satyanarayana గారు కలిపి పావురాలకి స్వేచ్ఛనిస్తున్నారు. దీనికి మీ అందరికీ చెప్పవలసింది ఏంటంటే, ఈ రోజు పావురాలకి స్నేహం చిహ్నం మూడు నెలలు పోతే రాష్ట్ర ప్రభుత్వ ప్రజలందరికీ కూడా మనకి ఫ్రీ బార్డ్స్ మాట. One two three.
పిల్లల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాలు తీసుకోండి. ఇప్పటికే రాష్ట్రం చాలా నష్టపోయింది, చాలా అప్పుల భారంతో మనం ఉన్నాం. కంబాల చెరువు దగ్గర ఒక చర్చిని కూల్చివేశారు అధికారులు, వైఎస్ఆర్ congress పార్టీ నాయకుల యొక్క సహకారంతో. మొన్న సుబ్రహ్మణ్య మైదానంలోనే చాలా ప్రసిద్ధిగాంచిన చర్చు హోలీ ట్రినిటీ, నూట నలభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన చర్చ్. ఆ చర్చికి దారి ఇవ్వకుండా ఎన్ని సంవత్సరాలు ఆ చర్చికి అదే బాటను వాడుకుంటా ఉంటే ఆ బాటలోనే పువ్వులు కట్టాడు. అంటే ఇంత ముందు ఒకసారి చూసాం, భరత్రామ్ అయిపోయినాయి ఆ పువ్వులు వెయ్యండి వెయ్యండి అన్నాడు. ఆ పువ్వులు పిచ్చిలో ఉన్నాడు ఏంటో కానీ పువ్వులు ఫౌంటైన్లు ఏవో కట్టాడు. అంటే ఫ్లవర్ బాయ్ అంటే ఆ చర్చికి వెళ్ళే దారిని మూసేశాడు. ఈరోజు చర్చిని ధ్వంసం చేసేసాడు. అంటే వాళ్ళకి ఏ ఒక్క మతాలపైన గౌరవం లేదు, విశ్వాసం లేదు. ఆ వాళ్ళని నమ్మిన వాళ్ళకే దెబ్బలు వేస్తా ఉన్నారు. ఈ అరాచకాలు ఆగాలి, విధ్వంసాలు ఆగాలి అని అంటే మార్పు రావాలి. అలాగే మీ అందరికీ తెలుసు, పండగ పూట కూడా ఆనందాలు లేవు.